Hi friends, welcome to Life Secret sixty nine. Life Secret sixty nine ఛానల్కి మీకు స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు special topic Indian cola war. Indian cola war ఎందుకు వచ్చింది ఈ పేరు? ఈ కోలా వార్ ఏంటి? ఫస్ట్ వరల్డ్ వార్ గురించి విన్నాం, సెకండ్ వరల్డ్ వార్ గురించి విన్నాం, కార్గిల్ వార్ గురించి విన్నాం. అయినా ఈ ఇండియన్ కోలా వార్ ఏంటి? వివరాలన్నీ మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. Pepsi, Thums Up, Coca Cola, Gold Spot, Limca ఇలా చాలా ఉన్నాయి. మన ఇండియన్ మేడ్ ఏంటంటే గోలీ సోడా, నిమ్మకాయ సోడా. ఇవన్నిటిని పక్కన పెట్టేసి వాళ్ళు కోకోలాలు, థమ్స్అప్లు, పెప్సీలు ఇవి ఇండియాలోకి ఎలా ఎంటర్ అయ్యాయి, ఇవి వీటిని ఎలా ఎంటర్ చేయించారు, దీనిలో ఏమైనా రాజకీయ హస్తం ఉందా, లేకపోతే వాటికి అవే వచ్చాయా, లేకపోతే మన ఆర్థిక వ్యవస్థను ఏమైనా బాగు చేయడానికి వచ్చాయా, ఇలాంటి వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది ఈ వీడియో. మీకోసం చాలా బుక్స్ చదివాను, దీని గురించి చాలా హోంవర్క్ చేయాల్సి వచ్చింది. ఇవన్నీ చేసి మీకోసం ఒక స్పెషల్ టాపిక్ ని తీసుకుని వచ్చాను. ఈ వీడియో మీకు తప్పనిసరిగా నచ్చుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ కోలా వార్ దేని వల్ల అన్నారు, ఈ వీడియోని ఇప్పుడు దాకా మీరు ఎక్కడ చూసుంటారు. ఇది ఒక స్పెషల్ టాపిక్, చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు దాకా నా ఛానల్ కొత్త వారైతే సబ్స్క్రైబ్ తప్ప చేయడం మర్చిపోవద్దు. ఇది ఒక స్పెషల్ టాపిక్ కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఓకే, ఎక్కువ మాట్లాడకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మీకు కంప్లీట్ వివరాలన్నీ ఈ వీడియోలో చేస్తాను. Okay, come on, let's go. Indian cola war అది అలాంటి యుద్ధం. దీనిలో పాలిటిక్స్, కాంపిటీషన్, కాన్ఫ్లిక్ట్, రచన అన్ని ఇమిడి ఉన్నాయి. దీనిలో చాలా కంపెనీలు వచ్చాయి, పోయాయి. గవర్నమెంట్ ఎన్నో నియమాలను పెట్టారు, తీసేశారు. కంపెనీలు మూసడానికి ఎన్నో రచనలు చేసింది. చివరకు కొన్ని బ్రాండ్లు మాత్రం సర్వే చేశాయి. ఈ సమయంలో కొంతమంది కోకాకోలా ఇష్టపడతారు, కొంతమంది థమ్స్అప్ని, కొంతమంది పెప్సీని. అయినా ఎటువంటి ఇబ్బంది లేదు. సాఫ్ట్ డ్రింక్స్ మన ఇళ్లలో స్థానం సంపాదించుకోవడానికి వాళ్ళు ఏమేమి ట్రిక్స్ ఉపయోగించారో తెలుసుకుందాం. ఇంతకుముందు మీరు పెద్ద పెద్ద వ్యాపారస్తుల నుంచి వారి వారి స్థానాల కోసం చేసిన ఫైట్స్ గురించి మీరు వినే ఉంటారు. కానీ ఈ ఇండియన్స్ కోలా వార్ మీకు ఒక స్పెషల్ స్టోరీగా మీ ముందుకు రాబోతుంది. ఈ కోలా వార్ అంటే ఏమిటో మీ ఎవరికీ తెలియకపోవచ్చు. అందుకే మీకు ఒక స్పెషల్ టాపిక్గా మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఇక పదండి, ఈ స్పెషల్ స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈ డ్రింక్స్ చరిత్ర పెప్సీ, కోకాకోలా నుంచి మొదలైందనుకుంటే మన పొరపాటే. ఇండియాలో ఇటువంటి డ్రింక్స్ కోకాకోలా ఇన్వెన్షన్ కంటే ముందే జరిగింది. కోకాకోలా ఫస్ట్ ఇన్వెన్షన్ ఎనిమిది మే పద్దెనిమిది వందల ఎనభై ఆరులో జరిగింది. అదే ఇండియాలో పద్దెనిమిది వందల ముప్పై ఏడులో ముంబైలో రోజర్స్ పేరు గల club soda and sweet water పేరుతో అమ్మడం మొదలుపెట్టారు. ఇండియన్స్ కి ఈ సోడా చాలా బాగా నచ్చింది. త్వరలోనే పాపులర్ అయింది కూడా. ఈ రోజర్స్ ప్రతి క్లబ్, బార్, హోటల్స్, రెస్టారెంట్స్, జిమ్ఖానాల్లో సప్లై బాగా పెరిగిపోయింది. నెక్స్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో ఈ సోడా సింగిల్ కింగ్ గా నడిచింది.
పద్దెనిమిది వందల అరవై ఐదులో ముంబైలో పల్లోంజీ సోడా ఎంటర్ అయ్యి రోజర్స్ కి కాంపిటీషన్ గా నిలిచింది. లాంచ్ అవడంతోనే ఈ సోడా ఫ్లేవర్ తో, టేస్ట్ తో జనాలకు బాగా దగ్గరైంది. ఈ రెండు సోడాల సక్సెస్ ను మిగతా బిజినెస్ మెన్లు జీర్ణించుకోలేక పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో పలాంజీ సోడా అని లాంచ్ చేశారు. ఇది కూడా మార్కెట్లో మంచి పాపులారిటీని సంపాదించుకుంది. వీటి మధ్య పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో డుకే సోడా అని లాంచ్ చేశారు. కోకోలా అమెరికన్స్ ను బాగా అట్రాక్ట్ చేసింది. ఇక కోకాకోలా యుఎస్ నుంచి మిగతా దేశాల్లో కూడా విజృంభణ మొదలుపెట్టింది. కానీ ఇండియా గేట్ లోకి ఎంట్రీకి రెండు మూడు గేట్లు క్రాస్ అడ్డంగా ఉన్నాయి. అప్పటికే ఇండియాలో అనేక సోడా బ్రాండ్లు రాజ్యం వెళ్తున్నాయి. లోకల్ గా గోలీ సోడా నెంబర్ వన్, మీకు తెలిసే ఉంటుంది కదా. ఈ గోలీ సోడా ఈ నెంబర్ వన్ పొజిషన్ లోనే ఉంది. చిన్న గ్రామాల నుంచి అతి పెద్ద సిటీల వరకు గోలీ సోడా అంటేనే నెంబర్ వన్ ఫేమస్ కూడా. ఈ సోడా వల్ల కోక్ చాలా కాంపిటీషన్ ఎదుర్కోవాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఆరు తర్వాత Coca Cola already local brands తో ఇండియాలో కోలా వార్ నడుస్తూనే ఉంది. అయినా పంతొమ్మిది వందల యాభైలో కోకోలా ఇండియాలో తన ప్లాంట్ ని ఓపెన్ చేసింది. మార్కెట్లో ఇన్ని సాఫ్ట్ డ్రింక్లు పరిగెడుతుంటే మంచి పేరున్న పార్లే వెనుకంజ వేయలేకపోతుంది. ఎన్నో ప్రొడక్ట్లు ఉన్న పార్లే వెంటనే సాఫ్ట్ డ్రింక్స్ రంగంలో కూడా ఒక అడుగు ముందుకేసింది. దీనికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో గ్లూకో కోలా అని పేరు ఇచ్చేసింది. ఆ తర్వాత దాని పేరు పార్లే కోలాగా మార్చింది. అది ఎందువల్ల మార్చిందో ఇప్పుడు తెలియజేస్తాను. దాని పేరులోని font same to same Coca Cola స్టైల్లోనే ఉండేది. కోకోకోలా దాని విషయంలో కేసు ఫైల్ చేసింది. వెంటనే దాని పేరు మార్చాలని, దాని ఫోంట్ మార్చాలని పేరైతే మార్చారు. కానీ పార్లే కాంపిటీషన్ వల్ల కోకోలా పైకి ఎదగలేకపోయింది. కోకోలా వాళ్ళు ఇచ్చే ముడుపులు పార్లే చెల్లించుకోలేక రెండు సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి కోకోకోలా మీద పార్లే చివరికి ఓటమిని ఒప్పుకొని పార్లే కంపెనీలను మూసేసింది. అయినా పార్లే వేరే ప్రొడక్టులపై దృష్టి సారించింది. పంతొమ్మిది వందల యాభై రెండులో పార్లే గోల్డ్ స్పాట్ పేర్లతో ఆరెంజ్ ఫ్లేవర్ సోడాని లాంచ్ చేసింది. ఇది పిల్లలకు బాగా అట్రాక్ట్ చేసింది, కానీ పెద్దవాళ్ళకు అంత అట్రాక్ట్ అవ్వలేదు. అందువల్ల కొన్ని సంవత్సరాలు కోకోలానే రాజ్యం వెళ్ళింది. ఆ తర్వాత మంచి కాంపిటీషన్ గా పెప్సీ మార్కెట్లోకి వచ్చింది. ఇది కూడా కోకోలా మార్కెట్ని డౌన్ చేయలేకపోయింది. దీనివల్ల పెప్సీకి లాసెస్ ఎక్కువ అవుతూ వచ్చాయి. అందువల్ల ఈ పెప్సీ పంతొమ్మిది వందల అరవై రెండులో భారతదేశం నుంచి ఎగ్జిట్ అయిపోయింది. పార్లే కూడా కోకాకోలాను ఎగ్జిట్ చేయడానికి చాలా కష్టమని గ్రహించి మళ్ళీ మార్కెట్లో దిగలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లిమ్కా అనే బ్రాండ్ను లాంచ్ చేశారు. ఇది కూడా కోకాకోలాను ఎదిరించలేకపోయింది. ఎందువల్లంటే ఈ లిమ్కా లెమన్ ఫ్లేవర్లో వచ్చింది. ఇది ప్రతి లోకల్ ప్లేసుల్లోనూ నిమ్మకాయ సోడాలు, నిమ్మకాయ వాటర్ ఇలా దొరుకుతూనే ఉండేది. అది కూడా తక్కువ ధరల్లో. అందువల్ల ఇది కూడా సక్సెస్ అవ్వలేకపోయింది. ఈ లిమ్కా కానీ లేడీస్ ని బాగా అట్రాక్ట్ చేసింది. అయినా కోకోలా ఒక కింగ్ గా మార్కెట్లోనే మంచి లాభాలతో దూసుకెళ్ళసాగింది. ఒక అలాంటి ప్రమాదం సంభవించబోతుంది అని కోకోకోలా గ్రహించలేకపోయింది. కోలా సామ్రాజ్యం మొత్తం పెకిలించబోతుందని గ్రహించలేకపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో భారతదేశం ఆర్థిక మాంద్యంతో బాధపడుతున్నప్పుడు అప్పుడు ప్రధాని Indira Gandhi foreign exchange regulation act అంటే ఫెరా ను ఇండియాలోకి లాంచ్ చేసి ఇండియాలో ధనం ఎక్కువగా బయటకు వెళ్లకుండా దేశంలోనే ఉండే విధంగా ఈ యాక్ట్ ని లాంచ్ చేశారు. ఇతర దేశాలు మన దేశం నుంచి వ్యాపారంతో విపరీతంగా దోచుకెళ్లే వాళ్లకు ఇది కళ్ళెం వేసింది. నలభై పర్సెంట్ కంటే ఎక్కువ బిజినెస్ రన్ చేయకూడదని ఆంక్ష విధించారు. కానీ Coca Cola hundred percent foreign ఈక్విటీతో ఇండియాలో తన బ్రాండ్కు తిరుగులేదని రెండు దశాబ్దాలకు షేర్స్ తో ఎఫర్ట్ చేసింది. అదే కింగ్ అని భావించింది. అందువల్ల ఇండియా నుంచి బయటకు ఎగ్జిట్ అవ్వటం అంటే గవర్నమెంట్ తో నెగోషియేషన్ చేయటం మొదలుపెట్టింది. అంతా రెడీ అవుతున్న సమయంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇండియాలో ఎమర్జెన్సీ మొదలైంది. అందువల్ల గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం కొన్నాళ్లకు వాయిదా పడింది. ఆ సమయంలో ఇద్దరు ప్లేయర్లే సాఫ్ట్ డ్రింక్ రంగంలో దూసుకెళ్తున్నారు. మొదటిది నెంబర్ వన్ లో కోకోకోలా, రెండోది పార్లే. కానీ గవర్నమెంట్ ఒత్తిళ్ల వల్ల కోకోకోలా మార్కెట్ షేర్స్ కొంత తగ్గించుకుంది. దానివల్ల పార్లే ఇండియన్ మార్కెట్లో షేర్స్ ను పెంచుకునే సువర్ణ అవకాశం దొరికింది. దానితో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పార్లే మ్యాంగో ఫ్లేవర్ అయిన మజాను ఇంట్రడ్యూస్ చేసింది. మార్కెట్లో లాంచ్ అవడంతోనే సూపర్ హిట్ కొట్టేసింది. ప్రస్తుతం కూడా సూపర్ హిట్ లోనే ఉందనుకోండి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మన దేశం మంచి పొలిటికల్ టెన్షన్తో నడుస్తుంది. అప్పుడే ఇండియాలో ఎమర్జెన్సీ తీసేశారు. ఎలక్షన్స్ లో కొత్త ప్రభుత్వం వచ్చింది. మొరార్జీ దేశాయ్ కొత్త ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. George Matthew Fernandes union minister of industries పదవిలో ఉన్నారు. దీనివల్ల కోకోకోలా ప్రాబ్లం తగ్గకుండా ఇంకెక్కువైంది. కొత్త ప్రభుత్వం లోకల్ బ్రాండ్స్ ను ప్రమోట్ చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. అందువల్ల గవర్నమెంట్ కోకోకోలా బ్రాండ్ తో మీరు ఫార్టీ పర్సెంట్ షేర్స్ తీసుకొని మిగతా సిక్స్టీ పర్సెంట్ షేర్స్ మిగతా లోకల్ పార్ట్నర్స్ కి ఇవ్వమని తేల్చేశారు. అంతేకాకుండా కోకోకోలా తయారీకి వాడే సీక్రెట్ ఫార్ములా కూడా గవర్నమెంట్ కావాలని అడిగింది. ఫార్టీ పర్సెంట్ షేర్స్ అయితే ఎలాగో ఒప్పుకునేదేమో, సీక్రెట్ ఫార్ములా ఇవ్వటం అంటే ఇండియాకి టాటా చెప్పడమే బెటర్ గా భావించింది కోకోకోలా. ఈ విషయం గవర్నమెంట్ కూడా తెలుసు. కోకోకోలా తన సీక్రెట్ ఫార్ములా ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వదని, దేశం వదిలి వెళ్ళిపోతుందని. చివరిలో అదే అయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కోకోకోలా భారత్ ఆపరేషన్స్ వదిలిపెట్టి వెళ్ళిపోయింది. భారత్ కి ప్రాఫిట్ అయిందో లేదో తెలియదు కానీ కోకోకోలాకి ఇష్టపడే వారికి మాత్రం భారీ నష్టమే జరిగింది. కానీ కోకోకోలా బంగ్లాదేశ్ నుంచి స్మగుల్లో ఇండియాకు వచ్చేది, మూడింతలు ఎక్కువ రేటుతో అమ్ముడయ్యేది. ఈ ప్రాబ్లమ్స్ వల్ల గవర్నమెంట్ పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కోకోకోలా మీద ప్రజలకు ఉండే ఇష్టాన్ని, డిమాండ్ని మనమే పూర్తి చేద్దామని కోకోకోలాను కోలా బ్రాండ్ అని లాంచ్ చేసింది. దాని పేరు కోలా సెవెంటీ సెవెన్. దీన్ని Mysore Central Technology Research Institute C F T R I develop చేసింది. ఇది కోకోకోలా ఆల్టర్నేటివ్ రూపంగా తయారు చేశారు. కానీ దీని రుచి కోకోకోలాకు అనుమాత్రమైన సరితూగలేదు. అందువల్ల మార్కెట్లో ఈ డ్రింక్ ఫెయిల్ అయిపోయింది. కోకోకోలా మీద ఇష్టం మాత్రం జనాలకు అలానే ఉండిపోయింది. ఇండియాలో ఇంకో లోకల్ కంపెనీ కోకోకోలా బాటిల్స్ ను, దాని లేబుల్స్ ను అడ్జస్ట్మెంట్స్ ను, అడ్వర్టైజ్మెంట్స్ ను చూసుకునేది. కోకోలా ఇండియా నుంచి ఎగ్జిట్ అయిన తర్వాత ఆ కంపెనీ కూడా మూతపడిపోవడానికి సిద్ధంగా ఉంది. ఈ కంపెనీ హెడ్ చరణ్జీత్ సింగ్, ఆయన ఒక ప్లాన్ వేశాడు. ఈ కోకోలా క్రేజ్ని చూసి ఇంకో కూల్ డ్రింక్స్ కంపెనీని మన సొంతగా తయారు చేద్దామని పెడదామని అనుకున్నాడు. అయినా కంపెనీ నష్టాల్లో ఉంది. గవర్నమెంట్ సెవెంటీ సెవెన్ కూడా ఫెయిల్ అయిపోయింది. నష్టాల్లో ఉండి అడ్వెంచర్స్ స్టార్ట్ చేయడం అవసరమా అని అనుకున్నాడు. కొత్త కోలా కంపెనీ పెడదామా వద్దా అని ఆలోచిస్తూ ఉండగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ప్యూర్ డ్రింక్ క్యాంపా కోలాను లాంచ్ చేశాడు. ఇది మార్కెట్లో బాగా క్లిక్ అయింది. ప్రజలు బాగా దీన్ని ఇష్టపడేవారు. అవి త్వరగానే ఇండియన్ మార్కెట్లో పాపులర్ అయిపోయింది. ఇక కోకోలా మార్కెట్ నుంచి దూరంగా ఉన్న పార్లే కోకోలా దేశం నుంచి ఎగ్జిట్ అవ్వగానే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కొత్త డ్రింక్ లాంచ్ చేసింది. దాని పేరు థమ్స్ అప్. ఇది కూడా మార్కెట్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇది కోకోలా కాకుండా మన లోకల్ ఇంగ్రీడియంట్స్ తో థమ్స్ అప్ ను తయారు చేశారు. ఇది సక్సెస్ అవుతుందా లేదా అని, ప్రజలు ఏ రకంగా ఆదరిస్తారని మొదట పార్లే భయపడింది. కానీ టేస్ట్ లో ప్రజాదరణ బాగా పొందింది. ఇక మార్కెట్ లో ఇద్దరు ప్లేయర్స్, ఒకటి థమ్స్ అప్, రెండు క్యాంపకోలా. క్యాంపకోలా మార్కెట్ లో లీడర్ అవడానికి రేటు తగ్గించి ప్రైస్ వార్ లో ఎంట్రీ అయిపోయింది. కానీ థమ్స్ అప్ కొత్త స్ట్రాటజీతో రేటు తగ్గించకుండా బాటిల్ సైజ్ పెంచింది. అంటే ముందు టూ హండ్రెడ్ ఎంఎల్ లో దొరికేది టూ ఫిఫ్టీ ఎంఎల్ దొరకడం మొదలైంది. దీన్ని మహాకోలా పేరుతో అడ్వర్టైజ్ చేశారు. ఈ స్ట్రాటజీతో కొంత సమయంలోనే థమ్స్ అప్ మార్కెట్లో లీడర్గా అయిపోయింది. క్యాంపకోలా మార్కెట్ షేర్ తగ్గిపోయింది. పంతొమ్మిది నైన్టీన్ ఎయిటీస్లో క్యాంపకోలా డబుల్ సెవెంటీ సెవెన్ డుకేస్ అనే బ్రాండ్ను వెనక్కి నెట్టి థమ్స్ అప్ నెంబర్ వన్గా బాహుబలిగా నిలిచింది. మార్కెట్ ఇంకా చాలా ప్లేయర్స్ ఎంటర్ అయ్యారు. అవి డిక్సీ కోలా, టారినో, సోసియా, బావంటో. ఇన్ని వచ్చిన థమ్స్ అప్ షేర్తో మాత్రం పోటీ పడలేకపోయారు. పెప్సీ ఇండియాలో ఎంటర్ అవడానికి మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉంది. కానీ గవర్నమెంట్ పెప్సీ అప్పీల్ను రిజెక్ట్ చేస్తూనే ఉంది. గవర్నమెంట్ ఫైవ్ ఇయర్స్ నెగోషియేషన్, పార్లమెంట్లో ఇరవై సార్లు డెబిట్స్ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కాంగ్రెస్ గవర్నమెంట్ రాజీవ్ గాంధీ సమయంలో పెప్సీ ఇండియాలోకి రావడం జరిగింది. దేశపు ఫైనాన్షియల్ కండిషన్ చాలా వెనకబడిపోవటం, జనాలకు ఉద్యోగాలు లేకపోవటం, గవర్నమెంట్ కూడా లోన్స్ లో కూరుకుపోతూ ఉన్నారు. అదే సమయంలో బయట నుంచి ఇన్వెస్ట్మెంట్ వస్తే దేశం యొక్క అభివృద్ధికి ఉపయోగించవచ్చు, అందరికీ నిరుద్యోగ కొరత కూడా తగ్గుతుంది. అదే ఆలోచనతో రాజీవ్ గాంధీ ఇండియా తలుపులు ఆయన అయితే తీసేశారు. జార్జ్ మాథ్యూ ఫెర్నాండిస్ కోకోలాను దేశం నుంచి బయటకు తరిమి కొట్టారు. అతను పెప్సీని బెదిరించారు కూడా. నెక్స్ట్ గవర్నమెంట్ వాళ్ళదే అవుతుంది, పెప్సీ ఇక్కడికి వస్తుంది, పెప్సీని కూడా మళ్ళీ తరిమేస్తారని వెనుకంజ వేసింది పెప్సీ. చివరికి పంజాబ్ గవర్నమెంట్, పంజాబ్ ఆగ్రో ఇండస్ట్రియల్ మరియు వోల్టాస్ ఇండియా లిమిటెడ్ యొక్క జాయింట్ వెంచర్తో ఎంటర్ అయిపోయింది. ఇండియాలో ఏ విధమైన ఫారెన్ బ్రాండ్ లేదు అని పెప్సీకి తెలుసు. అందుకే మంచి ఆపర్చునిటీగా తీసుకుంది. ఇండియాలో ఇమిడిపోవడానికి పెప్సీ బ్రాండ్ను లెహర్ పెప్సీగా మార్చుకున్నారు.
స్టార్టింగ్లో ఇంట్రడక్షన్ కోసం జైపూర్, కాన్పూర్, బెంగళూరు, పంజాబ్లో స్టార్ట్ చేశారు. మెల్లమెల్లగా పెద్ద పెద్ద పట్టణాలు అంటే ఢిల్లీ, బాంబే, కలకత్తాలో టూ సెకండ్ లెవెల్లో మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కాంగ్రెస్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ ఓడిపోవటం, Janata Dal V P Singh prime minister చేశారు. George Fernandes union minister of industries పదవి వస్తే కోకోలాకు పట్టిన గతే పడుతుందని పెప్సీ భయపడింది. కానీ పెప్సీ అదృష్టం బాగోవటం వల్ల ఆయనకు యూనియన్ మినిస్టర్ ఆఫ్ ఇండస్ట్రీస్ పదవి రాలేదు, రైల్వే మినిస్టర్ పదవి వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇండియన్ గవర్నమెంట్ గ్లోబలైజేషన్ మరియు లిబరలైజేషన్ మొదలుపెట్టింది. డొమెస్టిక్ మార్కెట్ను బయట దేశ కంపెనీలకు గేట్లు ఓపెన్ చేసింది. పెప్సీ దీన్ని అవకాశంగా తీసుకుని పంజాబ్ ఆగ్రో ఇండస్ట్రీస్ కార్పొరేషన్ మరియు వోల్టాస్ ఇండియా జాయింట్ వెంచర్ గా ఉంది కదా, ఆ వెంచర్ ని క్లోజ్ చేసేసుకుని హండ్రెడ్ పర్సెంట్ ఈక్విటీతో బిజినెస్ రన్ చేయడం మొదలుపెట్టింది. విపరీతమైన ప్రచారాలతో పెప్సీ, థమ్స్అప్లు పోటీ పడసాగాయి. పెప్సీ అడ్వర్టైజ్మెంట్స్ కోసం ఫిల్మ్ యాక్టర్ జూహీ చావ్లాతో సైన్ చేయించుకున్నారు. థమ్స్అప్ క్రికెట్ మరియు స్పోర్ట్స్ ప్లేయర్ తో అడ్వర్టైజ్ చేయించుకోవడం మొదలుపెట్టారు. కానీ ఈ రెండిట్లో ఫైటింగ్ నడుస్తూనే ఉంది. పంతొమ్మిది వందల తొంభై మూడులో కోకోలా ఇండియాలో మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చింది. ఈ మూడు కంపెనీలు ఒకటికొకటి భారీగా పోటీ పడటం మొదలుపెట్టాయి. తర్వాత కోకోలా కంపెనీ పార్లే యొక్క Gold Spot, Limca, Thums Up బ్రాండ్లను అరవై మిలియన్ డాలర్స్ తో ఇచ్చి కొనేసింది. కోకోలా ఇండియాలో ఎంట్రీ ఇచ్చినప్పుడు థమ్స్అప్ యొక్క షేర్ ఎయిటీ పర్సెంట్ ఇండియాలో నడుస్తూనే ఉంది. గోల్డ్ స్పాట్ మరియు లిమ్కా దీని యొక్క మంచి పాపులర్ ప్రొడక్ట్స్ గా ఉండే. అయినా పార్లే ఎటువంటి ఇబ్బంది వచ్చింది, తన టాప్ బ్రాండ్ అయిన సాఫ్ట్ డ్రింక్స్ అన్నింటిని అమ్ముకోవాల్సి వచ్చింది. కోకోలాకి నిలదొక్కుకోవడానికి రెండు ఆప్షన్స్. ఒకటి, మెల్లమెల్లగా ఆపరేషన్స్ పెంచుకోవటం, నెట్వర్క్ని ఎస్టాబ్లిష్ చేయటం, దీంతో కన్సూమర్ బేస్ పెరుగుతుంది. లేకపోతే ఇంకో రెండో ఆప్షన్ ఏంటంటే వేరే కంపెనీలకు సైడ్ మార్కెటర్లు అనగా బాటిల్ తయారీ, లేబులింగ్, అడ్వర్టైజర్స్ ఇలాంటి కంపెనీలందరికీ ఉపయోగపడే వాళ్ళందరికీ లంచాలతో కొనేయటం. ఈ మొదటి ఆప్షన్ అయితే చాలా టైం తీసుకుంటుంది. అందుకని కోకోలాని చాలా ఫాస్ట్గా నిలదొక్కుకోవాలి, ఎదురులేని దానిగా ఉండాలి. అందుకని రెండో ఆప్షన్ ఎంచుకుంది. అయినా ఆ సమయంలో థమ్స్అప్కి ఎయిటీ పర్సెంట్ మార్కెట్ షేర్ ఉన్న బిజినెస్ మోడల్స్గా చాలా మైనస్లు ఉన్నాయి. వీరికి సిక్స్టీ టూ బాటిలర్స్ ఉన్నారు. అయితే వీటిలో నాలుగు బాటిలర్స్ మాత్రమే, వీరికి అరవై రెండు బాటిలర్స్ ఉన్న నాలుగు మాత్రమే వీళ్ళ సొంతం, మిగతావన్నీ యాభై ఎనిమిది బయట వాళ్ళవే. వీళ్ళు థమ్స్అప్ యొక్క guidelines, accounting, Thums Up bottle తయారు చేయడం, డిస్ట్రిబ్యూషన్ చేయడం చేసేవారు. ఈ యాభై ఎనిమిది బాటిలర్స్కి ఎక్కువ అమౌంట్ ఆఫర్ చేసి వారిని కోకోలా తన వైపుకి తిప్పేసుకుంది. థమ్స్అప్ దగ్గర మాత్రం వీళ్ళ సొంత నాలుగు బాటిలర్స్ మాత్రమే మిగిలారు. అందువల్ల థమ్స్అప్ డిమాండ్కు సరిపడా బాటిల్స్ అందించలేకపోయింది, డిస్ట్రిబ్యూషన్ చేయలేకపోయింది. ఈ కారణం వల్ల థమ్స్అప్ మార్కెట్ షేర్ కూడా పడిపోయింది. రమేష్ చౌహాన్ థమ్స్అప్కి హెడ్. ఈ థమ్స్అప్ను లీడ్ చేస్తూ ఉండేవారు ఆయన రమేష్ చౌహాన్. ఆయనకు అంత సమయం పట్టలేదు, కోకోలాను ఎదుర్కోవాలంటే దమ్ము చాలదని, ఆ కంపెనీలో పోటీపడి గెలవలేమని తెలిసిపోయింది. అందువల్ల రమేష్ చౌహాన్ చాలా దుఃఖంతో కోకోలాకు ఈ ఇతని కంపెనీలన్నింటినీ అమ్మేయాల్సి వచ్చింది. కోకోలాను బాట్లర్ సహాయంతో డిస్ట్రిబ్యూటర్ సహాయంతో మార్కెట్లో కింగ్గా ఎదగడానికి ఎక్కువ సమయం కూడా పట్టలేదు. చాలా త్వరిత సమయంలోనే మంచి ప్రాముఖ్యం సంపాదించేసింది. ప్రతి వాడవాళ్ళ కోకోలా చేరుకుంది. కోకోలాకు కాంపిటీషన్లో ఏ బ్రాండ్ నిలవలేకపోయింది. ఎందుకంటే అది మార్కెట్ లీడర్నే కొనేసింది. ఒకసారి దెబ్బతిని ఇండియాలను వదిలిన కోకోలా ఇప్పుడు అలాంటి గతి పట్టకూడదని ఇండియాలో స్ట్రాంగ్గా పాతుకుపోయింది. ఇక మిగిలింది వార్కు రెడీ, పెప్సీ వర్సెస్ కోకాకోలా. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వరల్డ్ కప్ జరుగుతున్నప్పుడు కోకాకోలా ఇండియాలోని ప్రజలకు క్రికెట్ మీద ఉన్న క్రేజ్ని చూసి వరల్డ్ కప్ యొక్క మెయిన్ స్పాన్సర్డ్ కోకాకోలానే కావాలనుకుంది. మరోవైపు పెప్సీ కూడా స్పాన్సర్షిప్ తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. అయినా స్పాన్సర్షిప్ ఎక్కువ డబ్బు ఇచ్చి ఆశ చూపించారో ఏమో, కోకాకోలాకే ఖాతాలోకి వెళ్ళిపోయింది. విపరీతమైన అడ్వర్టైజ్మెంట్, పోస్టర్స్, ఫతే అలీ ఖాన్ వాయిస్తో ఒక సాంగ్స్ తయారు చేసి విపరీతమైన క్రేజ్ను సంపాదించింది కోకాకోలా. పెప్సీ కూడా తగ్గకుండా యాడ్ బ్రేక్ లో తన టాలెంట్ ని చూపించుకుంది. Pepsi tag nothing official about it. Pepsi advertisement కి సచిన్, షారూఖ్ ఖాన్, కోకోలాకి అమీర్ ఖాన్. టూ థౌజండ్ వరకు కోకోలా బ్రాండ్ లో ఏ బ్రాండ్ లో దిగడానికి సాహసించలేదు. రెండు వేల పదహారులో బిస్లరీ కోక్ బ్రాండ్ లో ఎంటర్ అయ్యి అన్ని బ్రాండ్స్ ను బిస్లరీతో స్టార్ట్ చేసి లిమోనోటో, స్పైసీ, పినా, కోలాడా, ఫోన్జో ఇంట్రడ్యూస్ చేశారు. కానీ ఇవేమీ సక్సెస్ కాలేదు. రెండు వేల ఇరవైలో మరోసారి బిస్లరీ లెమినోటో స్పైసీ అనే బ్రాండ్లు మళ్ళీ లాంచ్ చేశారు. ఈ స్పైసీని మసాలా కోలా అని అడ్వర్టైజ్ చేశారు. ఏదేమైనా ఈ రోజు కూడా పెప్సీ కోకోలా మధ్య కోలా వార్ నడుస్తూనే ఉంది. దానికి ముఖేష్ అంబానీ కూడా సపోర్ట్ ఉంది. ఫాంటా కోలా కూడా స్టార్ట్ చేశారు. రాబోయే సమయంలో వేచి చూడాల్సింది ఈ పెప్సీ కోకోలా మధ్యన వీళ్ళ తిరుగులేని యుద్ధం కోలా వార్ నడుస్తుందో లేదు, మరేదైనా కంపెనీ వచ్చి నెంబర్ వన్ స్థానం సంపాదించుకుంటుందో వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు కొత్తగా అనిపించింది కదా, ఇది ఒక కొత్త కథ. కోలావారి గురించి అందరికీ తెలియదు. ఇది ఒక స్పెషల్ ఈవెంట్ అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాకు తప్పనిసరిగా తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సదా మీ సేవలో life secret sixty nine. Thank you, thanks for watching.